వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులండి chikungunya, chicken pox, dengue, జలుబు, రేబీస్, స్మాల్ పాక్స్, ఇన్ఫ్లుయెంజా, తట్టు, సార్స్, మెదడువాపు, క్యాన్సర్, పోలియో. వీటన్నింటిని ఒక ట్రిక్ ద్వారా గుర్తుంచుకుందామండి. ఈ ట్రిక్ కూడా పెద్ద సమస్యగా ఉండదు. ట్రిక్ వచ్చేసరికి వైరస్ సోకినటువంటి చికెన్ తింటే, వైరస్ సోకినటువంటి చికెన్ తింటే డేంజర్ అండి. మొదట స్మాల్ ఇన్ఫెక్షన్తో మొదలవుతుందండి. అప్పుడే ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి. లేదంటే సరాసరి బ్రెయిన్ క్యాన్సర్తో పోలిన వ్యాధి వస్తుంది. వైరస్ సోకినటువంటి చికెన్ తింటే డేంజర్. స్మాల్ ఇన్ఫెక్షన్తో మొదలవుతుందండి. అప్పుడే మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి. లేదంటే సరాసరి బ్రెయిన్ క్యాన్సర్ వస్తుంది అంటండి. బ్రెయిన్ క్యాన్సర్తో పోలినటువంటి వ్యాధే వస్తుంది. ఇక్కడ వైరస్ అంటే వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు, చికెన్ అంటే చికెన్ గునియా, తింటే అంటే తట్టు, తింటే అంటే ఏంటంటే తట్టు, డేంజర్, డేంజర్ అంటే డేంజర్లో డే అంటే డెంగ్యూ, జా అంటే జలుబు, రు అంటే రేబీస్. మొదట స్మాల్ ఇన్ఫెక్షన్ అవుతుందండి. స్మాల్ అంటే స్మాల్ పాక్స్, ఇన్ఫెక్షన్ అంటే ఇన్ఫ్లుయెంజా, ఇన్ఫెక్షన్ అంటే ఏంటంటే ఇన్ఫ్లుయెంజా. స్మాల్ ఇన్ఫెక్షన్తో మొదలవుతుందండి. అప్పుడే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఎయిడ్ అంటే ఎయిడ్స్. లేదంటే ఏమవుతుందండి? సరాసరి. సరాసరి అంటే సార్స్. సరాసరి అంటే ఏంటండి? సార్స్. సార్స్ సరాసరి. సరాసరి ఏమవుతుందండి? బ్రెయిన్ క్యాన్సర్తో పోలిన. బ్రెయిన్ క్యాన్సర్తో పోలిన అంటే ఏంటండి? బ్రెయిన్ అంటే మెదడువాపు. క్యాన్సర్ను పోలిన వ్యాధి వస్తుందండి. క్యాన్సర్ను పోలిన వ్యాధి వస్తుంది. ఇక్కడ క్యాన్సర్ అంటే క్యాన్సరే, పోలినా అంటే పోలియో వ్యాధి, పోలినా అంటే పోలియో వ్యాధి. అన్నీ కూడా వచ్చాయండి. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. వైరస్ సోకినటువంటి చికెన్ తింటే డేంజర్. స్మాల్ ఇన్ఫెక్షన్తో మొదలవుతుంది. మొదట ఏమవుతుందండి? స్మాల్ ఇన్ఫెక్షన్ తోటే మొదలవుతుంది. అప్పుడే మనం ఏం చేయాలి? జాగ్రత్త పడి ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి. లేదంటే ఏమవుతుందండి? సరాసరి బ్రెయిన్ క్యాన్సర్తో పోలిన వ్యాధి వస్తుందండి. చాలా డేంజర్. తర్వాత వ్యాధి పేరు మరియు వ్యాధిని కలగజేయు సూక్ష్మజీవి గురించి ట్రిక్స్ ద్వారా తెలుసుకుందామండి. మొదటిది చికెన్ గున్యా అండి. ఆల్ఫా వైరస్ వల్ల చికెన్ గున్యా వస్తుంది. వైరస్ పేరు ఆల్ఫా వైరస్ అండి. ట్రిక్ వచ్చేసరికి మంచి గుణం కలవాడు అనుకున్నా కానీ పెద్ద ఉల్ఫాగాడండి. మంచి గుణం కలవాడు అనుకున్నా కానీ పెద్ద ఉల్ఫాగాడు. జస్ట్ ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి. ఇక్కడ మంచి గుణము, గుణము అంటే చికెన్ గునియా, గుణము గునియా, గుణము గునియా కలవాడు అనుకున్నాం కానీ పెద్ద ఉల్ఫాగాడండి. ఉల్ఫా అంటే ఆల్ఫా వైరస్. రెండవది చికెన్ ఫాక్స్ అండి, వరిసెల్లా వైరస్. ట్రిక్ వచ్చేసరికి వరి చేనులలోకి ఫాక్స్ వచ్చినాయండి. వరి చేనులలోకి ఫాక్స్ వచ్చినాయి. ఫాక్స్ అంటే తెలుసు కదండి, నక్క. నక్కని ఇంగ్లీష్లో ఫాక్స్ అంటారు. ట్రిక్ వచ్చేసరికి వరి చేనులలోకి ఫాక్స్ వచ్చాయి. వరి చేన్లు అంటే వరిసెల్లా వైరస్. వరి చేన్లు వరిసెల్లా వైరస్. ఫాక్స్ వచ్చాయి. ఫాక్స్ అంటే ఏంటండి? నక్కలు. ఇక్కడ ఫాక్స్ అంటే ఏంటండి? Chicken pox. సాధారణంగా చేనులలోకి ఫాక్స్ అనేటివి వస్తుంటాయండి అప్పుడప్పుడు. మీలో చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. నెక్స్ట్ తట్టు అండి. తట్టు పారామిక్సో వైరస్.
ట్రిక్ వచ్చేసరికి పారతో మట్టి తీస్తుంటే ఏదో తట్టిందండి. బంగారం తట్టిందో ఏమో తెలియదు నాకు. పారతో మట్టి తీస్తుంటే ఏదో తట్టింది. పారతో అంటే పారామిక్సో వైరస్ అండి. పారతో పారామిక్సో వైరస్. ఏదో తట్టింది, తట్టింది అంటే తట్టు వ్యాధి.
క్యాన్సర్ ఆంకో వైరస్. Cancer onco virus. Trick వచ్చేసరికి అంకుల్కి క్యాన్సర్ వచ్చిందండి. పాపం అంకుల్కి క్యాన్సర్ వచ్చింది. అంకుల్ అంటే ఆంకో వైరస్, క్యాన్సర్ వచ్చిందంటే క్యాన్సర్ వ్యాధి. ఇలా కూడా అనుకోవచ్చండి. క్యాన్సర్ వస్తే అంకెలు లెక్క పెట్టాల్సిందేనండి. క్యాన్సర్ వస్తే అంకెలు లెక్క పెట్టాల్సిందే. రోజులు లెక్క పెట్టుకోవడం అనేసి అంటారు కదండి. క్యాన్సర్ వస్తే డాక్టర్ చెప్తారు కదండి, 3 నెలలు బతికేస్తారు, 6 నెలలు బతికేస్తారు అన్నప్పుడు ఏం చేస్తారండి? అంకెలు లెక్క పెట్టుకోవాల్సిందే. నెక్స్ట్ వచ్చేసరికి జలుబు అండి, రైనో వైరస్. ట్రిక్ వచ్చేసరికి రైనింగ్ సీజన్లో జలుబు వస్తుందండి ఎక్కువ. నిజమే, అందరికీ తెలుసు కదండి, రైనింగ్ సీజన్లోనే కదండి జలుబు ఎక్కువ వచ్చేది. ఇక్కడ రైనింగ్ అంటే రైనో వైరస్, సీజన్లో జలుబు అంటే జలుబు. నెక్స్ట్ వచ్చేసరికి రేబీస్ అండి, ర్యాబ్డో వైరస్ వల్ల వస్తుంది. రేబీస్ అనేటువంటి వ్యాధి ర్యాబ్డో వైరస్ వల్ల వస్తుంది. ట్రిక్ వచ్చేసరికి రేబీ ర్యాబో, రేబీ ర్యాబో రెండు కూడా చూడండి సిమిలర్గా ఉన్నాయి. రా ఉంది బాగుంది, ఇందులో కూడా రా ఉంది బాగుందండి. తర్వాత ఎయిడ్స్ HIV virus వల్ల వస్తుందండి, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. డెంగ్యూ జ్వరం డెంగ్యూ వైరస్ వల్ల వస్తుందండి, అందులోనే ఉంది.
స్మాల్ ఫాక్స్ అండి, వారియోలో వైరస్ అండి. ట్రిక్ వచ్చేసరికి స్మాల్ కప్పులో మిరియాల చాయ్ ఇవ్వు, స్మాల్ కప్పులో మిరియాల చాయ్ ఇవ్వు. దగ్గు జలుబు నుంచి ఉపశమనం రావాలంటే ఏం చేయాలండి? ఒక స్మాల్ కప్లో మిరియాల చాయ్ తాగితే దగ్గు జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది కదా. ఇక్కడ స్మాల్ కప్పు అంటే స్మాల్ ఫాక్స్ అండి. మిరియాల చాయ్ అంటే వారియోలో వైరస్. మిరియాల చాయ్ అంటే ఏంటండి? వారియోలా వైరస్. నెక్స్ట్ సార్స్ అండి, కరోనా వైరస్. ట్రిక్ వచ్చేసరికి మా సార్కి కరోనా వచ్చింది, మా సార్కి కరోనా వచ్చింది. అంతకుముందు ఏమైందండి? అంకుల్కి ఏమో క్యాన్సర్ వచ్చింది, ఇక్కడ సార్స్కి ఏమో కరోనా వచ్చింది. ఇక్కడ మా సార్ అంటే సార్స్ అండి, కరోనా వచ్చిందంటే కరోనా వైరస్. నెక్స్ట్ మెదడు వాపు అండి, ఆర్బో వైరస్. ట్రిక్ వచ్చేసరికి ఆర్బిటాల్ గురించి ఎంత చదివినా కూడా మెదడుకి ఎక్కట్లేదండి. ఫిజిక్స్లో ఉంటుంది కదండి ఆర్బిటాల్స్, వాటి గురించి ఎంత చదివినా కూడా మైండ్లోకి ఎక్కట్లేదండి. ఇక్కడ మెదడుకి ఎక్కట్లేదంటే మెదడు వాపు వ్యాధి అండి. ఆర్బిటాల్ అంటే ఆర్బో వైరస్, కొంచెం సిమిలర్గా ఉండే చూడండి, orbital arbo virus.
Influenza orthomyxo virus వల్ల వస్తుందండి. ట్రిక్ వచ్చేసరికి ఆర్థోపెడిక్ డాక్టరు ఎముకలు విరిగితే ఇనుప ప్లేట్లతో ఫిక్స్ చేస్తాడండి. ఆర్థోపెడిక్ డాక్టరు ఎముకలు విరిగితే ఇనుప ప్లేట్లతో ఫిక్స్ చేస్తాడు, తెలుసు కదండి అందరికీ. ఇక్కడ ఆర్థోపెడిక్ అంటే ఆర్థోమిక్సో వైరస్ అండి. ఇనుప ప్లేట్లతో ఫిక్స్ చేస్తాడంటే ఇన్ఫ్లుయెంజా. ఇనుప ఇన్ఫ్లూ రెండు కూడా కొంచెం చూడటానికి సిమిలర్గా ఉన్నాయండి. చూడటానికి ఇను ఇను ఉంది చూడండి. క్వశ్చన్లో ఆర్థోమిక్సో వైరస్ అంటే ఆర్థోపెడిక్గా గుర్తుంచుకోవాలండి. ఆర్థోపెడిక్ డాక్టర్ ఏం చేస్తాడంటే ఇనుప ప్లేట్లతో ఫిక్స్ చేస్తాడని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి పోలియో అండి. పోలియో వైరస్ ద్వారా వస్తుంది. అయితే వ్యాప్తి చెందేటువంటి విధానాలు వచ్చేసరికి గాలి ద్వారా చికెన్ పాక్స్, తట్టు, జలుబు, స్మాల్ పాక్స్, ఇన్ఫ్లుయెంజా వస్తుందండి. ఎడిస్ దోమ ద్వారా చికెన్ గున్యా మరియు డెంగ్యూ వస్తుంది. పోలియో వచ్చేసరికి పోలియో వైరస్ నీటి ద్వారా వస్తుందండి. పోలియో అనేది నీటి ద్వారా అందరికీ తెలుసు అనుకుంటా. మెదడు వాపు వచ్చేసరికి ఆడ క్యూలెక్స్ దోమ వల్ల వస్తుందండి.